ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. కాళికాదేవి మంత్రం. ఈ మంత్రం ప్రభావవంతమైనటువంటి మంత్రం కావున ఇది గొప్ప ఆకర్షణ మంత్రం. ఈ మంత్రంలో అమోఘం ఉన్న చోట మీరు ఎవరైతే మీరు వశపరచుకోవాలనుకుంటున్నారో, ఆకర్షించుకోవాలనుకుంటున్నారో వారి పేరును చేర్చి మంత్రాన్ని జపం చేయవలెను. అలా జపం చేసినట్టయితే మీరు వారికి అతి తొందరలో ఆకర్షితులవుతారు. మీరు కోరిన వారిని వశం లేదా ఆకర్షణ చేసుకోవచ్చు. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి ఆకర్షణ మంత్రంగా కాళికాదేవి మంత్రం. తెలిసి కానీ తెలియక కానీ జపం చేసిన వద్దకు ఆకర్షింపబడి వస్తారు. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి కాళీ మంత్రం. ఈ మంత్రాన్ని మంచికి కానీ చెడుకు మాత్రం ఉపయోగించరాదు. ఆ విధంగా మీరు చెడు కోరి మంత్రం చేస్తే ఆ మంత్రం మీకే తిప్పికొడుతుంది. కాబట్టి కాళీమాత అమ్మవారి మంత్రం కాబట్టి జాగ్రత్తగా అవసరం ఉంటేనే ఈ ఆకర్షణ వశీకర మంత్రాన్ని చేసి వారికి మీరు ఇది చేసుకోవాలని కోరుతున్నాం. ఈ మంత్రం వద్ద ఉంటే చూద్దాం. ఓం నమో కాళికాయే సర్వాకర్షిణి అమోకం ఆకర్షాయ ఆకర్షాయ శీఘ్రమానాయ ఆనాయ హం హ్రీం హ్రోం భద్రకాళియే నమః అనే మంత్రాన్ని చెప్పుకొని అమోకము ఎక్కడ ఉంటుందో మీకు ఆకర్షించుకోవాల్సిన వ్యక్తి పేరు చేర్చి ఈ మంత్రాన్ని జపిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. తప్పకుండా మీరు వారి దగ్గరికి ఆకర్షింపబడతారు. కాబట్టి సద్వినియోగాన్ని మంచిగా మంచిగా అని చెడుకు మాత్రం వాడరాదు. శ్రీ గురుభ్యో నమః. జై కాళికామాత.